అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అక్టోబర్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి తాజా సమాచారం, కీలక మార్పులు అయితే జారీ చేయడం జరిగింది. డీడీఓలకు కీలక ఆదేశాలు కూడా రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా జీతాలు, పెన్షన్కి సంబంధించి అప్డేట్స్. డీడీఓలకు డిటిఏ మంగళగిరి నుంచి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. Implementation of new D A rates for A P P T D employees అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో వీరి యొక్క ఆదేశాల ప్రకారంగా కొత్త డిఏ రేట్లు వచ్చేసరికి మనకి thirty three point six seven పర్సెంటేజ్ను కూడా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు పద్నాలుగు రోజుల కాలానికి, అలాగే thirty seven point three one percentage డిఏను ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు పది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పదహారు రోజుల టైం పీరియడ్కి గాను, అంటే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు జీతానికి రెండు వేరు డిఏ రేట్లను నిర్ణయించడం జరిగిందండి. సో ఈ విధంగా పద్నాలుగు రోజులకి ఒక డిఏ, తర్వాత పదహారు రోజులకి కొత్త డిఏ ప్రకారంగా రెండు డిఏ రేట్లు వర్తిస్తాయండి. ఇక మస్టర్ పీరియడ్కి సంబంధించి అక్టోబర్ నెలకు సంబంధించి మస్టర్ పీరియడ్ వచ్చేసరికి మనకి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు పది రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇక సిఎఫ్ఎంఎస్ టీం కొత్త డిఏపై అప్డేట్పై పనిచేస్తూ ఉంటుంది. సో ఇక మనకు వచ్చిన సూచన ఏమిటంటే ఈ అప్డేట్ పూర్తయ్యే వరకు జీతాల బిల్లులు ప్రాసెస్ చేయవద్దు. సో ఇప్పటికీ తయారైన బిల్లులు ఆటోమేటిక్గా రద్దు చేయడం జరుగుతుంది. సో హెడ్ ఆఫీస్ నుంచి తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వేచి ఉండాలి. ఎందుకంటే మనకి అక్టోబర్ నెలకి నెలకు సంబంధించి ఫస్ట్ పద్నాలుగు రోజులకి ఓల్డ్ డిఏ ప్రకారంగా, నెక్స్ట్ సిక్స్టీన్ డేస్కి కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ ప్రకారంగా కొత్త డిఏ ప్రకారంగా జీతాల బిల్లులను ప్రాసెస్ చేయడానికి సంబంధించి టీం అయితే వర్క్ చేస్తుందండి. సో ఆ యొక్క కంప్లీట్ కంప్లీట్ అయ్యే వరకు ఆ ప్రాసెస్ ఎవరు కూడా జీతాల బిల్లులు సబ్మిట్ చేయవద్దు. వన్స్ ఒకవేళ సబ్మిట్ చేస్తే అవి రద్దు అవుతాయి, నో ప్రాబ్లం. ఒక జీతాల బిల్లులు టైం లైన్ కూడా పొడిగించబడుతుందండి. సో ఖచ్చితంగా ఈ అప్డేట్పై పనిచేస్తున్నారు కాబట్టి. సో మనకి వచ్చిన కంక్లూజన్ ఏంటంటే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు జీతంలోనే కొత్త డిఏను అమలు చేస్తారు. కానీ మస్టర్ పీరియడ్ కారణంగా రెండు రేట్లు ఆధారంగా గణన అయితే ఉంటుంది కాబట్టి సిఎఫ్ఎంఎస్ సిస్టంలో అప్డేట్ పూర్తయ్యే వరకు కూడా ఎవరు జీతాల బిల్లులు పంపరాదు. చాలామంది ఉద్యోగుల కోసం ఇది సానుకూల వార్త. ఎందుకంటే కొత్త డిఏ రేట్లు అక్టోబర్ నెల నుంచే అమలవుతున్నాయి, ఆలస్యంగా కాకుండా. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అప్డేట్ని అయితే గమనించాలి. సో ఒక ఈ జీతాల బిల్లులు సబ్మిట్ చేసే క్రమంలో మీకు ఏమన్నా ఏమన్నా మీకు ఇష్యూస్ వచ్చినట్లయితే సంబంధిత డీడీఓ గారి యొక్క ప్రాస పర్మిషన్ తీసుకుని తదుపరి స్టెప్కి మూవ్ అవ్వచ్చు. Thank you friends, have a nice day.